స్వర్గీయ మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలు సూచనలతో ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తదుపరి ట్రంక్ రోడ్లోని జ్యోతిరావు ఫూలే యొక్క కాంస్య విగ్రహానికి నివాళులర్పించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి గురించి మనం రెండు విషయాలు: అంటరానితనం, కుల వివక్ష మీద పోరాడినటువంటి సామాజిక కార్యకర్త జ్యోతిరావు ఫూలే గారు. నూట యాభై సంవత్సరాల క్రితమే కుల వివక్ష మీద, అంటరానితనం మీద మహిళలకు కూడా విద్యను అందించాలనే సదుద్దేశంతో ఆ రోజున పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు గారి ఫూలే. ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి. ఆ రోజుల్లో కుల వివక్ష విపరీతంగా ఉండేది, అంటరానితనం ఉండేది, మహిళలు ఇంటికి పరిమితమైనటువంటి రోజులు. అటువంటి రోజుల్లోనే మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు స్థాప పెట్టి మహిళలకు కూడా విద్య ఉండాలి, తద్వారా వాళ్ళు జ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో మహిళా ఉద్యమంగా ఆ రోజు చదువుకోవాలి ప్రతి మహిళ అని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే గారికి చదువు లేనప్పటికీ చదువు నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకు ఉపాధ్యాయురాలుగా ఆమె మిగతా మహిళలకు కూడా ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి మహోన్నత వ్యక్తిని తన గురువుగా చెప్పుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. ఆయన నా ఆశయాలు, నా ఆలోచనలు కూడా నేను జ్యోతిరావు ఫూలే గారి దగ్గర నుంచి తీసుకున్నాయని చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి మహోన్నతమైనటువంటి జ్యోతిరావు గారి ఫూలే విగ్రహానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడానికి తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలు కొనసాగిస్తామని ఇక్కడ ప్రతిజ్ఞ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫూలే. Thank you.
Mahatma Jyotirao Phule గారి వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరలా అలాగే కావలి ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఉత్తర భారతంలో జన్మించినప్పటికి కూడా ఈ దేశం మొత్తంలో కూడా ఒక గర్వించదగ్గ సాంఘిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఆ రోజు కుల వివక్షతకైతేనేమి, బాల్య వివాహాలకైతేనేమి, చదువు కోసం అయితేనేమి, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు వెనుకబడే తరగతులు ఇబ్బంది పడుతున్నారో శూద్రుల కోసం, దళితుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఉత్తర భారతంలో జ్యోతిరావు పూలే గారు అయితే దక్షిణ భారతంలో రామస్వామి పెరియార్ గారు. ఈ ఇద్దరు కూడా మరి జాతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు. అటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈ రోజు మనం ఘనమైన నివాళులు అర్పించుకోవడం మనల్ని మనం మనం పొగిడించుకోవడం అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే జ్యోతిరావు పూలే గారి గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలంటే ఈ భారతదేశంలో మరి సాంఘిక విప్లవకారుడైనటువంటి జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఆయన యొక్క భార్యను చదివించి ఈ దేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తయారు చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఈ ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గారిని గురువుగా ఆయన స్వీకరించాడంటే మరి పూలే గారి యొక్క మరి గొప్పతనం మనం ప్రత్యేకంగా చెప్పుకోబడలే. ఎందుకంటే బీసీల కోసమే కాదు, ఆ రోజు మహిళల కోసం, అలాగే విద్య కోసం, అలాగే మరి బడుగు బలహీన వర్గాలు దళితులు ఆ రోజు పడుతున్నటువంటి అంటరానితనం కోసం పోరాటం చేసిన మొట్టమొదటి సాంఘిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే గారికి మరొక్కసారి నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.